సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే ప్రధాన సూత్రాలతో గత దశాబ్ద కాలంగా దేశం అద్భుత పరివర్తనను సాధించింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమాలు, సంస్కరణలు దేశ రూపురేఖల్నే మార్చేశాయి. కేంద్ర ప్రభుత్వం గత 11 ఏళ్లుగా వివిధ రంగాల్లో సాధించిన ప్రగతిపై ఆకాశవాణి వార్తా విభాగం ఒక ప్రత్యేక నివేదికను శ్రోతలకు అందిస్తోంది. దేశం గర్వించదగ్గ నాగరికత, సాంస్కృతిక వారసత్వ పరిరక్షణపై ఈరోజు దృష్టి సారిద్దాం.
అసలైన జాతి నిర్మాతల్ని గౌరవించడానికి ప్రభుత్వం గత 10 ఏళ్లలో గణనీయమైన చర్యలు తీసుకుంది. 75 ఏళ్ల స్వాతంత్ర్యాన్ని గుర్తు చేసిన ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ లాంటి ప్రచారాలతో దేశం యావత్తు విజయోత్సవాలు జరుపుకుంది. ప్రధానమంత్రి సంగ్రహాలయం, జాతీయ పోలీసు స్మారక చిహ్నం, గిరిజన స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం, భారత్ మండపం, నూతన పార్లమెంటు భవనం లాంటివి జాతీయ ఐక్యతకు ప్రతీకలుగా మారాయి. ఏక భారత శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో కాశీ తమిళ సంగమం, 66 కోట్ల మంది పైగా భక్తుల భాగస్వామ్యం జరిగిన ఈ ఏటి మహాకుంభ లాంటి కార్యక్రమాలు భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రదర్శించాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన పర్యావరణ శాస్త్రం అధ్యాపకులు జి వెంకటేశ్వర్లు తన అభిప్రాయాన్ని ఆకాశవాణికి తెలియజేశారు.
మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో 65 కోట్ల మంది జనాలు పాల్గొన్నారంటే చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. తమిళ సంగమం లాగా ప్రోగ్రామ్ చేపట్టడం కూడా జరిగింది. దేవాలయాలు భారతదేశంలో అన్నింటిని కూడా పునర్వైభవం వచ్చే విధంగా విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని ప్రతిబింబించే విధంగా, ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా, సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబమైన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఇంకా దృఢీకరించే విధంగా ఏక భారత్ శ్రేష్ఠ భారత్ అనే దానికి విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు.
నల్గొండకు చెందిన సంస్కృత పండితులు ఆచార్య డాక్టర్ శివ స్పందనను విందాం.
2025 మహాకుంభులో కోట్ల మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 10 సంవత్సరాలుగా చేస్తున్న ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఎన్నో కోట్ల మంది ఈ యొక్క యోగా దినోత్సవంలో పాల్గొంటూ ప్రస్తుతము ప్రపంచం యోగా వైపు అడుగులేసే దిశగా వారి యొక్క మార్గదర్శనం జరిగింది.